హాయ్ అండి అందరికీ, welcome to my channel Jaanvi's Kitchen and Vlogs. ఇవాల్టి వీడియోలో అయితే నేను మా పాప బర్త్డే కదా అండి, ఏప్రిల్ 18, అదే నిన్ననే అండి. అందుకని చెప్పేసి ఒక వ్లాగ్ చేస్తున్నాను. ఏం చేయలేదండి, హడావిడి ఏం లేదు, సింపుల్గా చేశాను అనమాట. మార్నింగ్ లేసేసి గుండి పూజ చేసేసి పాపనైతే స్కూల్కి పంపించేసాను. ఇది దేవునికి కొద్దిగా చాక్లెట్స్ పెట్టేసి మిగతావి స్కూల్కి పంపించేసాను అనమాట, పిల్లలకి ఇవ్వమని చెప్పేసి. అండ్ ఇవాళ థర్స్డే కాబట్టి నాన్ వెజ్ ఏమీ ఉండదు, అందుకని చెప్పేసి పిల్లల్ని అడిగితే మాకు బగారా రైస్ చేసి ఆలుగడ్డ కుర్మా చేయమా అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి బియ్యం కడిగేసి నేను కొంచెం, మేమైతే అన్నంలో ఉప్పు వేసుకుంటామని అందుకని ఉప్పేసి పక్కన నానబెట్టేస్తున్నా. బియ్యం నానితే చాలా బాగుంటుందండి రైస్, అందుకని నానబెట్టేసి పక్కన పెట్టేసాను. బియ్యం నానేలోపు ఉల్లగడ్డలు ఉడుకుతాయి కదా అండి, అందుకని చెప్పేసి ఉల్లగడ్డలు కూడా కట్ చేస్తున్నా అనమాట. ఉల్లగడ్డలు ఉడికేసి ఇంకా ఏమైనా అవి ఉడికేలోపు మనం అన్ని పనులు చేసుకోవచ్చు చకచక, అందుకని చెప్పేసి ఇవి కూడా ఉడికేస్తున్నా అనమాట. ఇలా నేనైతే ఆలూని ఇలా కట్ చేస్తానండి, ఒకటిగా వేయను. ఎందుకంటే ఆలు అట్లే గడ్డగడ్డగా వేసామంటే మధ్యలో ఉడికి ఒక పక్క ఉడికి ఉడకనట్టుంటే, అందుకని ఇలా వేస్తాను అనమాట. ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేస్తానండి, ఎందుకంటే ఇది పులుసు కూర కాబట్టి వేస్తాను. పులుసు కానీ తాలింపు కానీ ఎప్పుడైనా సరే ఉడకబెట్టేటప్పుడు అయితే నేను ఉప్పు అనేది వేస్తానండి. ఇంక ఇందుకోసం నేను కూరకి అలాగే అన్నానికి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఇక్కడ ఆనియన్ అయితే నేను కట్ చేస్తున్నానండి. ఇలా ఈ తొన అనేది తీసుకోవడం వల్ల మనకి ఆనియన్ అనేది ఒక్కొక్కటి విడివిడిగా వస్తుందండి, అందుకని చెప్పేసి ఇలా మధ్యలో కూడా తీసేస్తున్నాను అనమాట. ఆ గట్టిగా ఉండడం వల్ల ఆనియన్స్ అన్నీ అతుక్కొని ఉంటాయి, విడిగా విడిగా ఉండవు అనమాట. అంటే సరిగా కూడా వేగవు, అందుకని చెప్పేసి అదంతా తీసేసుకుంటూ ఉన్నానన్నమాట. తీసేసుకొని ఆనియన్స్ అంతా కట్ చేసేస్తాను. ఆనియన్ అనేది నేను సన్నగా కట్ చేస్తానండి, కొంచెం లావుగా అయితే కట్ చేయను ఎప్పుడు, కర్రీ కానీ దేనికైనా సరే సన్న సన్నగానే కట్ చేసుకుంటాను అనమాట. ఇది పెద్ద సైజు కాబట్టి నేను ఒకటే తీసుకున్నానండి. నేను తీసుకున్న రైస్కి అయితే ఈ ఒకటైతే సరిపోతుంది, అందుకని చెప్పేసి ఇలా పెద్దదే ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇలా కట్ చేసేసి నేను ఇందులోకి పచ్చిమిర్చి వేస్తాం కదండి రైస్లోకి, ఇలా కావాల్సిన అంటే రైస్లోకి కావాల్సింటే ఒక బౌల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే నేను కర్రీ కట్ చేసుకుంటానండి. కర్రీకి అయితే చూడండి టమాటా కట్ చేస్తున్నా. టమాటా కర్రీ వేస్తాం అంటే కర్రీలో వేస్తాం కాబట్టి టమాటా కట్ చేస్తున్నా. ఇప్పుడు తొన ఉంటుంది కదా అండి, అది తీసేస్తానండి. అది వేస్తే మనకి అది ఎప్పుడు కుక్ అవ్వదండి. మీరు పప్పుకేసినా సరే అదన్నీ తీసివేయడం వల్ల అంటే కుక్కర్లో వేసి ఉడుకుతుంది కానీ అంత బాగుండదండి, అందుకని అది ఎప్పుడైనా తీసేస్తానండి. మీరు ఎప్పుడైనా ఇలా తీసుకోండి, మనకైతే అది ఉడికిపోతుంది అనమాట. ఆ తొన ఉండడం వల్ల మనకు కర్రీ అనేది సరిగా ఉడకదనమాట, అది గట్టిగానే ఉంటుంది, అందుకని చెప్పేసి అది తీసేస్తానండి.
తీసేసి ఇలా కర్రీకి కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇదిగో టమాటా అండి కర్రీకి, అవి వచ్చేసి మనం రైస్కి బగారా రైస్కి, ఇవి కూడా కర్రీకే అండి. వీటన్నింటినీ ఇప్పుడు పక్కన పెట్టేస్తాను ఉల్లగడ్డలు ఉడికేలోపు. ఇంకా అవి ఇక్కడ మనం చెత్త ఉంటుంది కదా అండి, అంటే ఆనియన్స్ కట్ చేసాం, టమాటాస్ కట్ చేసాం కదా, ఇంకా అదంతా ఒక కవర్లో వేసి పెడతానండి. ఇలాగే తడి చెత్తను తీసుకుపోయి అయితే నేను డస్ట్బిన్లో వేయనండి. నేను ఎప్పుడైనా ఇలా కవర్లో ఏదైనా తడి చెత్త ఉంటే ఇలా కవర్లో వేసేస్తాను. డస్ట్బిన్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఇలా వేసుకోవడం వలన. పొడి చెత్త అయితే డస్ట్బిన్లో వేస్తాను, ఇలా తడి అయితే మాత్రం ఒక కవర్లో వేసేసి మూట కట్టేస్తాను. ఇంకా ఆలుగడ్డ ఉడికేలోపు ఇలా ఒక మామిడికాయ ఉప్పు సాల్ట్ వేసుకొని తినేస్తానండి. ఇంకా కొంచెం సేపు ఒక మామిడికాయ అనేది ఇంకా అందుకని కట్ చేసేసి సాల్ట్ వేసుకుంటాను. అవి ఉడికేలోపు అలా కూర్చొని ఇలా ఈ మామిడికాయ తింటానండి. సమ్మర్ కదా, మళ్ళీ మళ్ళీ సీజన్లో దొరికితేనే కాయలు బాగుంటాయి, అందుకని చెప్పేసి ఇలా తింటూ ఉంటాం. మామిడికాయ అంటే చాలా ఇష్టం అండి నాకు. ఇలా ఉప్పు కారం వేసుకొని తింటూ ఉంటాము. ఇంకా తిని కూర్చున్న తర్వాత వచ్చి చెక్ చేస్తే ఇదిగోండి ఆలు కూడా ఉడికిపోయాయి. ఉడుకుతానే నేను ఇక్కడ సింక్లో వేడి నీళ్ళు వంపనండి, ఇలా కుళాయి తిప్పేసి వంపుతానమాట. వేడి నీళ్ళు అనేది పోయకూడదు రోజు, అందుకని చెప్పేసి ఇలా చల్లనీళ్ళు కుళాయి తిప్పేసానండి. ఇంక ఇలా కొన్ని నీళ్ళు పట్టేసి ఇంకా అలా పెట్టేశాను. అవి చల్లారేలోపు ఇప్పుడు మనం రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి రైస్కి అయితే ఇలా నేను ఇలా ఒక కుండలో చేస్తున్నాను. కావాల్సినంత ఆయిల్ పోసుకొని చెక్క మొగ్గ లవంగాలు ఉంటాయి కదా అండి, అన్నీ వేసేసాను అనమాట. యాలకులు అవన్నీ వేసేసి అవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం అండి, ఆనియన్స్ వేసిన తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు చెక్క మొగ్గ అనేది. దీని తర్వాత అల్లం పేస్ట్ 1.5 స్పూన్ వేస్తున్నానండి. ఇదైతే ఫ్రెష్ అల్లం పేస్ట్, అందుకే అలా ఉంది. అంటే రోట్లో దంచామన్నమాట, అందుకే అలా ఉంది. ఈ అల్లం పేస్టు వేగాలండి, అంటే ఎక్కువ వేగకూడదు అనమాట. మరీ ఎక్కువ వేగితే చేదనేది వస్తుంది కాబట్టి కొద్దిగా వేగనిస్తున్నాను అనమాట. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే నేను మొన్న చెప్పాను కదా అండి గరం మసాలా ఇంట్లోనే చేసింది, అది వేస్తున్నాను అండి కొంచెం. అంటే వేయకపోయినా పర్లేదు, కానీ ఇంట్లో చేసుకునేది వేసామంటే మనకి తినేటప్పుడు కొంచెం ఘాటుగా తగులుతుంటుంది, చాలా బాగుంటుంది. నిజానికైతే బగారా రైస్లో గరం మసాలా అనేది వేయరు, కానీ ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇందులోకి రైస్ని అయితే యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను. ఇంకా అంతే అండి. ఉప్పు ఒకసారి సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేస్తానమాట.
ఉప్పు అయితే చూసుకున్నాను, సరిపోయిందనమాట. ఇంక అందుకని మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాము. అది అన్నం అయ్యేలోపు కూర కూడా అయిపోతుంది. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టేసి ఇందులో ఆయిల్ వేసేసానండి. వేసేసిన తర్వాత ఇందులోకి కూడా నేను ఆలు కర్రీ కదండి, చెక్క మొగ్గ వేయడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుంది. కాబట్టి మీరు కూడా ఒకసారి వేసుకొని ట్రై చేయండి. ఆనియన్స్ వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ఈ ఆనియన్స్ అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. కర్రీ కదా, అందుకు బాగా వేపుకోవాలన్నమాట. నేనైతే ఇందులోకి చెక్క ముగ్గ వేస్తాను అన్నాను కదండి, వేసానండి. కూర టేస్ట్ అనేది చాలా మారిపోతుందండి, టేస్టీగా ఉంటుంది వేసుకోవడం వలన. ఇలా కలర్ మారాక నా దగ్గర అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్ట్ అయితే వేసానండి. వేసిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేగి బాండిల్కి అంటుకుందంటే అల్లం పేస్ట్ వేగినట్టే అండి. ఇలా అల్లం పేస్ట్ వేగిన తర్వాత ఇప్పుడు నేనైతే ఇందులోకి టమాటా అనేది యాడ్ చేస్తాను. అటుపక్క అన్నం కూడా అవుతుంది కదా అండి, అదొకసారి ఎలా ఉందో చెక్ చేద్దాము. చూడండి, అన్నం అయితే మనకి పొంగొచ్చేసినట్టుగా ఉంది ఆల్మోస్ట్. ఈ స్టేజ్లో సిమ్లో పెట్టడం వల్ల మనకి కొంచెం అన్నం అనేది మెతుగ్గా ఉండకుండా మెత్తగా అవుతుందండి. అందుకని కొంచెం మీడియంగా మంట తగ్గించి మూత తీసేసానండి. ఆ వాటర్ అంతా పోయేంత వరకు అయితే మూత అనేది పెట్టనమాట. ఇప్పుడు కూరలోకి అయితే నేను టమాటాస్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇందులోకి మనకు కావాలంటే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనము అలాగే కొంచెం సిమ్లో అయితే పెట్టకూడదండి, హైలో పెట్టేసి టమాటాలను 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు అన్నం మనకి చూడండి ఇలా వాటర్ పోయిన తర్వాతే మూత పెట్టాలన్నమాట, సిమ్లో పెట్టేసి, లేకపోతే అన్నం మెత్తగా అవుతుంది. అందుకని చెప్పేసి వాటర్ పోయిన తర్వాత ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేశాను, సిమ్లో పెట్టేశానండి. ఇప్పుడు కూర అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ అయితే పర్టికులర్ అని ఏం కాదు, కాకపోతే కొంచెం మెత్తగా అవుతాయి తొందరగా, అందుకని సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒక 2 నిమిషాలు కలబెట్టిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మగ్గనిస్తానండి. చూడండి, టమాటాలు అయితే మగ్గిపోయాయి. ఇంకొంచెం మగ్గితే చాలు, ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు, మగ్గిపోతాయి అవే కలిపుతూ ఉంటే. ఇలా స్మాష్ చేస్తాను నేను.
ఇలా స్మాష్ చేస్తూ కలబెడుతూ ఉంటానండి. ఇలా ఇవన్నీ బాగా మెత్తగా అయిపోయింది అన్న తర్వాత నేనైతే కారాలు ఉప్పులు వేస్తాను. ఇక్కడైతే అన్నమైందా లేదా అని చూస్తున్నాను. ఇంకా కొంచెం టైం పడుతుందండి. సిమ్లో పెట్టేసి ఉన్నాను కదా, ఇంకొంచెం తేమ ఉంది, అందుకని చెప్పేసి ఇంకొంచెం మూత పెట్టేసి ఉండిచ్చాను. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే ఎంత కావాలో అంత పసుపు అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కారం, ధనియాల పొడి ఎంత అయితే మనకు క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో యాడ్ చేస్తారనమాట. నేను ఎప్పుడైనా కారం కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. అందుకని పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసేసి ఇవన్నింటినీ బాగా కలబెడతానండి. ఇందులో గరం మసాలా వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ మసాలాలు వేసాం కదా, ఒక 2 మినిట్స్ వీటిని బాగా కలుపుకోవాలండి. లేకపోతే మనకి చేదనేది వస్తుంది కారం. అందుకని ఇలా ఒక 2 మినిట్స్ కలబెట్టిన తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ ఉల్లగడ్డలు ఉడకపెట్టుకున్నాం కదా, అవన్నీ కట్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా చేసేసి ఇందులో వేసేసుకొని వాటిని కూడా ఒక 2 మినిట్స్ బాగా కలబెట్టేయాలండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే టమాటాలలో వేసాము, ఆలుగడ్డలు ఉడికేటప్పుడు వేసాం కాబట్టి మనం మళ్ళీ చూసి వేసుకుందాము. ఇప్పుడైతే అవసరం లేదు ఉప్పు. వీటిని బాగా కలబెట్టేసి మనం 2 నిమిషాలు వీటిని కూడా, అంటే ఈ మసాలాలోనే 2 నిమిషాలు ఉల్లగడ్డ అనేది ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసి ఉల్లగడ్డని ఆ మసాలాలో మగ్గనిద్దాం. అంటే టమాటా కారాలు ఉప్పు వేసాం కదా, బాగా పడుతుంది, అందుకని మగ్గనిద్దామండి. ఇక్కడైతే అన్నం అయిపోయింది, ఇంకా నేను ఆపేసాను. ఆపేసి అట్లాగా మూత తీయనండి. ఆపేసిన తర్వాత మసాలాలన్నింటినీ అంటే బయటకు వెళ్ళిపోతుంది మసాలా స్మెల్ అదంతా, అందుకని మూత తీయనమాట. ఇప్పుడు ఇక్కడైతే మగ్గనిచ్చాను కదా అండి 2-3 నిమిషాలు ఉల్లగడ్డని ఆ మసాలాలో. ఇప్పుడు దాని తర్వాత మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసి ఉప్పు అయితే చూసుకొని ఉప్పు వేసుకొని కలబెట్టేసి మూత పెట్టేసేయాలండి. అంతే, ఈ ఆలూ కర్రీ కూడా అయిపోతుంది అనమాట. నేను ఇందులోకి ఎటువంటి మసాలాలు అయితే యాడ్ చేయలేదు, ఓన్లీ ధనియాల పొడి, కారం, పసుపు మాత్రమే యాడ్ చేశాను. మా సైడ్ అయితే ఇలాగే యాడ్ చేస్తామండి. అండ్ అలాగే కొబ్బరి కూడా వేస్తారు, బట్ నేను ఇక్కడ కొబ్బరి అనేది యాడ్ చేయలేదన్నమాట.
అంతా కలబెట్టేసి మూతనైతే ఇంకా ఇలా క్లోజ్ చేసేస్తానండి. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకో చూడండి, డ్రెస్ తీసేసి ఇక్కడ వేసేసింది అనమాట. వేసేసి ఇంకో బెలూన్స్ తెచ్చానండి. బెలూన్స్ తెచ్చి ఇంకా బెలూన్స్ తీసుకొని ఆడుకుంటూ చాక్లెట్స్ తింటూ ఉందండి. మా మిస్సు చాక్లెట్ నాకు ఇవ్వలేదు, చాక్లెట్లు అన్నీ తీసేసుకునింది, పిల్లలకి పంచలేదు అని చెప్తూ ఉంది. ఆమె ఎగ్జామ్స్ మీటింగ్స్ ఉన్నాయండి, అందుకని చెప్పేసి మేబీ లేట్గా పంచుతుందేమో మరి తెలీదు, అందుకని పాపను వదిలేస్తున్నాను. ఇక్కడైతే మనకి కర్రీ కూడా అయిపోయింది, మూత పెట్టేశాను. ఇంకా పనులన్నీ అయిపోయాయండి. ఇంకా అలా కొంచెం సేపు కూర్చునేసి మళ్ళీ ఈవినింగ్ అయితే కొంచెం పనులు అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకోండి, ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పాయసము అన్నిటికీ చేయడానికి అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇక్కడైతే సేమియా వేయించాను, పాలు పెట్టేశాను. అండ్ అలాగే ఫంక్షన్లో హడావిడిలో మనం లేట్గా అయిపోతుందేమో, పిల్లలు ఏం తింటారో ఏమో, అందుకని చెప్పేసి ఇక్కడ చపాతీ పిండి కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఇంకోండి, పాయసం కూడా అయిపోయిందనమాట. ఇక్కడ పాయసం కూడా అయిపోయింది. ఇంకా మేము ఇక్కడ మా చెల్లి చపాతీలు రుద్దుతుంది అండ్ నేను అలాగే కాలుస్తున్నాను. ఇక్కడ మాకు ఇంకా డెకరేటివ్కి ఇట్లా ఒక బెడ్షీట్ ఉంటే అలా కట్టేశానండి. ఇలా happy birthday అని బెలూన్స్ అయితే ఇక్కడ వేసామన్నమాట. ఇంకా ఇక్కడ మా చెల్లి అయితే బెలూన్స్ ఊపుతూ ఉందన్నమాట. ఇంకా ఇలా సింపుల్గా డెకరేట్ చేసామండి, ఎక్కువ డెకరేట్ ఏం చేయలేదు. అట్లా 3 బెలూన్స్ happy birthday అది పెట్టేసి పిల్లల్ని పిలిచేసామండి. పిల్లల్ని పిలిచేసి ఇంకా వచ్చిన వాళ్ళకి కేకు పాయసం అయితే ఇచ్చామండి. ఇంక ఇలా సింపుల్గా అయితే చేసాం. పిల్లలైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. నేను హడావిడిలో ఉండి వీడియోస్ అయితే తీయలేకపోయాను. ఇలా సింపుల్గా అయితే మా పాప బర్త్డే మాకు ఉన్నంతలో చేసామండి. మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి మాకు చిన్నపాటి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.